బాపట్ల పట్టణంలోని పహల్గాం అమరులకు నివాళులర్పిస్తూ శాంతియుత ర్యాలీ మరియు మానవహారం ఏర్పాటు భారతీయులకు ఐక్యతకు నిదర్శనం రాష్ట మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు ఆంధ్రప్రదేశ్ రాష్ట మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు పిలుపు మేరకు రాష్ట వ్యాప్త మాజీ సైనిక సంఘాల నిరసన మరియు కొవ్వత్తుల ర్యాలీలో భాగంగా బాపట్ల అసోసియేషన్ ఉపాధ్యక్షులు పుట్ట ఆదిశేషరెడ్డి ఆధ్వర్యంలో బాపట్ల పట్టణంలో నిర్వహించిన శాంతియుత నిరసన ర్యాలీ మరియు అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఏర్పాటు చేయబడిన మానవహారం కార్యక్రమాల్లో పాల్గొని ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన భారతీయులకు నివాళులు మరియు జోహర్లు అర్పించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు ఈ సందర్భంగా రాష్ట అధ్యకులు తాండ్ర మాట్లాడుతూ అసువులు బాసిన భారతీయులకు అర్పించి ఉగ్రవాదాన్ని మట్టుబెట్టాలనే నినాదంతో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయన సాక్షిగా ఏర్పాటు చేసిన మానవహారానికి పార్టీలకు అతీతంగా జనసేన నాయకులు కూడా పాల్గొనడం అభినందనీయమని కొనియాడారు మాజీ సైనికులతో పాటు మానవ హారానికి ఈరోజు బాపట్ల పట్టణంలో పేల్గా జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట మాజీ సైనిక సంక్షేమ సంఘం పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మాజీ సైనిక సంక్షేమ సంఘాలు మరి ధర్నాలు కొవ్వొత్తుల ర్యాలీలు నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు దానికి అనుసంధానంగా బాపట్లలో కూడా మరి ఈ రోజు నిరసన కార్యక్రమం మరి చేయడం జరుగుతుంది శాంతియుత ర్యాలీ ఎవరైతే పేల్గాంలో అసూలు వాసారో వారిని మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మాజీ సైనికులు అందరం కూడా ర్యాలీ చేయడం జరిగింది అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా నూట నలభై కోట్లకి జనాభా పైన ఉన్నా గాని భిన్నత్వంలో ఒక నిదర్శనమే ఈ యొక్క పేలగా ఘటనని అన్ని రాజకీయ పార్టీలు కూడా పార్టీ జెండాలు పక్కన పెట్టి ఏకతాటిపైకి వచ్చి ఖండిస్తూ నిరసనలు తెలియజేయడం చాలా శుభ సూచితం ఈరోజు మాజీ సైనికులతో పాటు పాపట్ల జనసేన పార్టీ వారు కూడా మరి ఈ నిరసన కార్యక్రమం పాల్గొనడం మరి మరణ అసూలు పాసినటువంటి భారతీయులకు నివాళులర్పించడం చాలా శుభ సూచకం నిన్న మరి తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ అదేవిధంగా ఉన్న వైఎస్సార్ పార్టీ వాళ్ళు కూడా సిపిఎం సిపిఎం అన్ని పార్టీలు చేయటం వాళ్లందరినీ కూడా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరఫున అభినందిస్తున్నాను ప్రత్యేకంగా ఈరోజు మాతో పాటు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనశ్రేణుల జనసేన నాయకులను ప్రత్యేకంగా అభినందిస్తూ నేను ఈ సందర్భంగా భారతీయులందరూ కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాను అందరూ కూడా కొంత కొంతమంది తెలిసి తెలియక ఇన్ని నూట నలభై కోట్ల జనాభాలో కొన్ని వేల రకాల జాతులు మతాలు కులాలు ఉన్నప్పటికీ రాజ్యాంగం యొక్క నేడలో భారత రాజ్యాంగం అనేది ప్రపంచంలోనే పవర్ఫుల్ అనేటువంటి రాజ్యాంగం ఆ రాజ్యాంగం నీడలో ఈ రోజున భారతీయులకు ఎన్ని కోట్ల మంది ఉన్నప్పటికీ ఎవరో దుండగులు దుష్టులు కొంతమంది విధవలు ఎవరో నలుగురు చేసిన కార్యక మరి ఒక దుచ్చరీ కోసం ముస్లిం జాతిని కించపరచొద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను ఎందుకంటే భారతదేశ నిర్మాణంలో ముస్లింలు కూడా కీలక పాత్ర ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను మాజీ సైనికులుగా మాతో పాటు ఎంతో మంది ముస్లిం సోదరులు ఎంతో మంది క్రిస్టియన్ సోదరులు హిందువుల సోదరులు అందరూ కలిపితేనే భారతదేశానికి రక్షణగా మిలిటరీ గాని ఎయిర్ ఫోర్స్ గాని నేవీ గానీ చెప్పి తెలియజేస్తున్నాను కేవలం ఎవరైతే దుష్ట శక్తులున్నాయో విదేశీ హస్తాలతో ఇన్ని రకాల జాతులు కలిసి ఉండటం ఇష్టం లేనటువంటి పాకిస్తాన్ లాంటి దేశాలు మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం కొంతమందిని వారి యొక్క దుండగులను మన దేశంలో మరి పంపించి ఇలాంటి దుశ్చర్యలు చేస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి చర్యలను ఖండించడం తీవ్రంగా ఖండిస్తూ మీరు దమ్ము ధైర్యం ఉంటే ఇలాంటి ఉగ్రవాదులు కానీ పాకిస్తాన్ వారు కానీ ఇండియాకి సంబంధించినట్టు హీరోలు ఎవరైతే ఉన్నారో సైనికులు ఇండియన్ హీరోస్ ఎవరంటే సైనికులు అలాంటి సైనికులతో మీరు పోరాడాలు తప్పితే ఇలాంటి పిరికి పందా చర్యలకు భారతీయులు ఏమాత్రం భయపడరని చెప్పి మీకు మీ వెన్నులో వణుకు పుట్టే విధంగా తగిన విధంగా సమాధానం చెప్పటానికి భారతదేశం ఆర్మీ ఎయిర్ ఫోర్స్ నేవీ సిద్దంగా ఉన్నాయని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ రోజున అసూలు బాసినటువంటి పేల్గాముల అసూలు బాసిన పౌరులకు అదేవిధంగా నేవీ ఆఫీసర్ వినయ్ నర్వాల్ గారికి అర్పించుకుంటూ వారికి జోహార్లు అర్పిస్తున్నావు జోహార్ పేల్గాముల అసూలు బాసిన పౌరులకు सूलभास भारत माता के भारत माता के भारत माता के